చాలా మంది భయపడుతున్నారు, పాపం చేసినామే ఎట్లాగో అని చెప్పేసి. శ్రీకృష్ణ పరమాత్మ అండి భగవద్గీతలో ఉన్న గొప్పతనం ఏమిటంటే పాపుల్ని ఎప్పుడు దూషించడండి. ఎవరు? శ్రీకృష్ణ పరమాత్మ. నాయనా పొరపాటున పాపం చేశావు, ఇక మీదట చేయవద్దు. ఏదో బురద తొక్కినావు, నీళ్లు తీసుకుని కాళ్ళు కడుక్కో, మళ్లీ బురదలో కాలు పెట్టొద్దు. ఇదండి భగవంతుని యొక్క చక్కని పద్ధతి. అయినా ప్లీజ్ కమాన్ సిన్నర్, ఓ పాపి రా అని భుజం తట్టి, అపిచేదసి పాపేభ్య సర్వేభ్య పాపకృత్తమ సర్వం జ్ఞాన ప్లవేనైవా వృజనం సంతరిష్యసి. నువ్వు ఎంత పాపం సంపాదించినప్పటికీ జ్ఞానం అనేటువంటి తెప్ప చేత పాప సముద్రాన్ని దాటగలవని చెప్పి మొన్న చెప్పలేదండి 4వ అధ్యాయం. చూచారా? అనేక మంది ఏమంటారు, పాపుల్ని దూరీకరిస్తున్నారు, దూషిస్తున్నారు, విమర్శ చేస్తున్నారు. కానీ శ్రీకృష్ణ పరమ నాయన ఏదో పొరపాటు గ్రహపాటు వల్ల పాపం చేసినారు, ఇక మీదట మాత్రం పాపం చేయొద్దు, పెద్దల యొక్క సాంగత్యం కలిగి చక్కని ఆ పుణ్యం అనేటువంటిది సంపాదించనని చెప్పి ఘోషిస్తున్నాడు శ్రీకృష్ణ పరమాత్మ. ఆ శ్లోకం వినండి. ఏ శ్లోకం? లాస్ట్ లో చెప్తున్నాడు చివరి భాగం. ఏషాం త్వంతగతం పాపం జనానాం పుణ్యకర్మణాం. ఎవరు తమ పాపమును పుణ్యకర్మముల చేత నివారించుకున్నారో తే బ్రహ్మ తద్విద కృత్స్నమధ్యాత్మం కర్మ చాఖిలం. దీని అర్థం ఏమిటండి? పాపం అనేది ఎవరికైనా ఉంటే ఏడుస్తూ కూర్చుంటే లాభం లేదండి. అయ్యో నేను పాపం చేసినానని దిగులతో టైం అంతా నాశనం ఏడవకూడదు. ఏం చేయాలి తెలిసిన? పాపం ఉంటే తెలిసిన మైనస్, అది మైనస్. ఇప్పుడు -2 -2 ఉంది, ఎవరైనా దాని గురించి ఏడుస్తున్నారా? Bring your plus, +4, +4 అంటే 4 గనక తెచ్చుకుంటే మైనస్ మింగేస్తుందండి. చూచారా? మ్యాథమెటిక్స్ లో చూడండి, మైనస్ కనుక ఎవరికైనా -2 ఉంటే ఏడవలసిన పని లేదు, ప్లస్ తీసుకురండి. ఆ ప్లస్ ఏమిటంటే మైనస్ ని తినేస్తుంది. ఈ పాపము తొలగటానికి శ్రీకృష్ణ పరమాత్మ నాయన పుణ్యమును ఆచరించు. దానిలో ఎంత మహిమన్నదంటే చూడండి, కొందరు చెప్తారు ఏమండి ఆ పుణ్యకార్యం చేయకూడదు, ఒకవేళ కనుక మీరు చేసినారా ఇంకొక జన్మ వస్తుంది, ఆ జన్మలో మళ్ళా అనుభవించవలసి వస్తారని చెప్పి కొందరు నిరుత్సాహపరుస్తుంటే శ్రీకృష్ణ పరమాత్మ వాళ్ళందరినీ కూడా ఖండిస్తున్నారండి. నాయన అట్లా అనొద్దు, పుణ్యం అనేది చాలా అవసరం, అది తప్పకుండా జ్ఞానమును కలుగు చేస్తుందండి. చిత్తశుద్ధి కలిగితే జ్ఞానం ఎందుకు కలగదండి? కాబట్టి పుణ్యం అనేది it is very very essential for the aspirant. అది సాధకుడైనటువంటి వారికి పుణ్యం చాలా అవసరం అంటున్నాడు శ్రీకృష్ణ పరమాత్మ. ఆ శ్లోకం ఏషాం త్వంతగతం పాపం. ఈ పాపం చేసిన వారి గురించి శ్రీకృష్ణ పరమాత్మ చాలా ధైర్యం, అయినా ఇక మీదట చేయొద్దు, నువ్వు చేసిన తప్పే అయినప్పటికీ ఇక మీదట మళ్ళా పాపంలో ఏలు పెట్టద్దని, బురదలో కాలు పెట్టావు కడుక్కో, మళ్ళా బురదలో ఏలు పెట్టద్దు అని శ్రీకృష్ణ పరమాత్మ చక్కగా ఏషాం త్వంతగతం పాపం జనానాం పుణ్యకర్మణాం తే ద్వంద్వమోహ నిర్ముక్త భజంతే మాం దృఢౌరతా. ఎవరు పాపమును తొలగించుకున్నారో పుణ్యం చేత, ఏమండి ఇది అండర్లైన్ చేసుకోండి, పుణ్యం అనేది తప్పకుండా చేయమని శ్రీకృష్ణ పరమాత్మ యొక్క ఆజ్ఞ అండి. కొందరు నిరుత్సాహపరుస్తారు, అయ్యా పుణ్యకార్యములు చేయకూడదని, కానీ శ్రీకృష్ణ పరమాత్మ తప్పక చేయవలసిందే అంటున్నాడండి.